అగ్రనటుడు చిరంజీవి గారు ఇప్పటికే హైదరాబాదులో పోలీస్ స్టేషన్లో, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఉన్నారు. తన మీద డీప్ ఫేక్లకు పాల్పడుతున్నారు, తన మీద చాలా అబ్యూజ్గా మాట్లాడుతున్నారని కొన్ని అకౌంట్స్ మీద కంప్లైంట్ ఇచ్చారు. ఒకటి తన మీద చాలా అబ్యూజ్గా మాట్లాడుతూ ఉండే అకౌంట్స్ అని కొందరు తనను డీప్ ఫేక్ చేసి కొన్ని అశ్లీలమైన వీడియోలు చూపెడుతున్నారు అని చెప్పి కంప్లైంట్ ఇచ్చి ఉన్నారు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ను కలిసి ఉన్నారు. దీని మీద స్వయాన పోలీస్ కమిషనర్ సజ్జనార్ గారి మానిటర్ సమయం అంటే దీన్ని మానిటర్ చేసుకుంటూ కేసు విచారణ చేస్తూ ఉన్నారట. ఈ ఓవరాల్ అంశానికి సంబంధించి చిరంజీవి గారు ఈరోజు మీడియాతో డైరెక్ట్గానే మాట్లాడారు. తనను మీడియా ప్రశ్నలు అడిగినప్పుడు ఈ డీప్ ఫేక్ అనేది చాలా ప్రమాదకరము అని, ఇటువంటివన్నీ కనుక అరికట్టాల్సిన అవసరం ఉంది అని, ఈ టెక్నాలజీ వల్ల సోషల్ మీడియా వల్ల మంచి ఎంత జరుగుతుందో చెడు కూడా అలాగే వస్తుంది, చెడును కంట్రోల్ చేయాలి, మంచిని ప్రోత్సహించాలి అని. సో ఈ డీప్ ఫేక్ను కంట్రోల్ చేసే విధంగా ప్రభుత్వాలు చట్టాలు చేయాలి అని, డీప్ ఫేక్ని కంట్రోల్ చేసే విధంగా ప్రభుత్వాలు చట్టాలు చేయాలి, ఇది ప్రమాదకరమని, అయినా కూడా పోలీసులు పౌరుల హక్కుల కోసం పౌరుల రక్షణ కోసం బాగా పనిచేస్తున్నారని, హైదరాబాద్ పోలీసులు ఈ విషయంలో గౌరవాలు భంగం వాటిల్లకుండా డెఫినెట్లీగా ఇటువంటి వాళ్లకు అడ్డుకట్ట వేస్తారు అని చెప్పి చిరంజీవి గారు అయితే ఆశించారు. అండ్ ప్రభుత్వాలు కూడా దీని మీద చట్టాలు చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి చిరంజీవి తన అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారు. వాస్తవానికి చిరంజీవి గారి మీద మొన్న ఎప్పుడైతే బాలకృష్ణ గారు అసెంబ్లీలో వ్యాఖ్యలు చేశారో అప్పటి నుంచి ఇటు బాలకృష్ణ గారు వర్సెస్ అట్లా చిరంజీవి గారు అనే విధంగా వాళ్ళ అభిమానులు అయితే ఎక్స్ట్రీమ్ వెళ్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే చిరంజీవి గారిని అబ్యూజ్గా తిట్టడం అండ్ చిరంజీవి గారి మీద ఈ విధంగా డీప్ ఫేక్ వీడియోలు చేసినట్లు చిరంజీవి గారు కూడా భావిస్తున్నారు. అందుకనే కొన్ని అకౌంట్ల పేర్లు కూడా మెన్షన్ చేసుకుంటూ మరీ చిరంజీవి గారు వెళ్ళి కేసు పెట్టారు. కొన్ని అకౌంట్లైనా ప్రస్తావించారు కదా, దయా చౌదరి అని కొన్ని అకౌంట్స్ని. సో మరి చూడాలి ఫైనల్గా పోలీసులు ఈ విషయం మీద ఎలా స్పందిస్తారు. విచారణ అయితే చేస్తూ ఉన్నారట, what next అన్నది చూడాలి. బట్ చిరంజీవి గారు అయితే దీని మీద ఏకంగా చట్టాలే చేయాల్సిన అవసరం ఉంది అని అయితే తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు.